హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. కొత్తగా ఏమైనా చూస్తున్నారా? అయితే లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. వీడియో కనుక మీకు ఎక్కడైనా నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చడి ఇంకా పెసరపప్పు చారు అనమాట. కాంబినేషనే సూపర్ కదండి. ఎందుకు అలా అంటున్నాను అనుకుంటున్నారా? గోంగూర వేడి, పెసరపప్పు చలవ సరిపోతుంది కదా రెండింటికి, అందుకనే ఆ రెండు కలిపి చేసేసాను అనమాట. ముందుగా గోంగూరని మంచిగా కడుక్కొని పెనం మీద వేసుకొని ఆయిల్ ఏమీ వేసుకోకూడదండి. నార్మల్గా మనం కడుక్కున్న ఈ ఆకు ఇంకా మనకి ఎంత పచ్చిమిరపకాయలు కారం కావాలో అంత వేసేసుకొని ఒక్క టమాటా వేసేసుకొని, ఇంకా ఒకవేళ మీ దగ్గర వంకాయ ఉంటే వంకాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా కావాల్సిన నీళ్ళు వేసుకొని బాగా వాటర్ అంతా పోయేదాకా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే పెసరపప్పు నానబెట్టట్లేదండి, ముందుగా ఫ్రై చేసుకొని మనం వండుకుంటే టేస్ట్ అనేది, అరోమా అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ గోంగూర బాగా చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో, అస్సలు వాటరే లేకుండా అలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చాలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇంకా దానికైతే పోపు అనేది వేసేసుకుంటున్నానండి. ఇక్కడ ముందుగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా ఆకు అనేది రుబ్బుకోవాలండి. ఆ రుబ్బుకునే లోపు నేను ఇక్కడైతే ఉప్మా అయితే చేసేసాను టిఫిన్లోకి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి ఇంకా ఎండుమిరపకాయలు అనమాట. అవి మంచిగా కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదండి, గోంగూర పేస్ట్, ఇది కూడా వేసేసుకోవాలన్నమాట. దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా మనము పొయ్యి మీదే ఉంచాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈసారి అయితే మాకు ఇక్కడ ఎర్ర గోంగూర దొరికింది. చాలా రేర్ అండి మాకు గోంగూర ఆకు దొరకడానికి. ఎంత కూరగాయలు తీసుకొస్తారు కదా, వాళ్ళని అయితే ప్రతిసారి అడగాలి నేను, లేదమ్మా లేదమ్మా అంటారు. ఇక్కడ గోంగూర చాలా తక్కువ తింటారు అనమాట, మిగిలిన ఆకుకూరలన్నీ తింటారు. ఇంకా గోంగూర అనేది ఎప్పుడన్నా మార్కెట్లోకి వస్తే మా హస్బెండ్ సండే సండే వెళ్తారని చెప్పాను కదా, ఇంక తీసుకొస్తారనమాట. ఖచ్చితంగా తీసుకొస్తారు. ఎందుకంటే గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి మన ఆంధ్ర వాళ్ళకి. దేంట్లోనన్నా చికెన్లో అన్నా మటన్లో అన్నా, కానీ ఇంకా రొయ్యల్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా.
ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ వచ్చేసి పెసరపప్పు చారుకి అయితే తాలింపు వేసుకున్నాను. ముందు నార్మల్ తాలింపేలండి. ఇంకా అన్నీ వేసేసుకొని ఇలా పెసరపప్పు కూడా వేసేసుకొని బాగా మరగ పెట్టుకోవాలి. ఇంకా మా పాప స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. లబ్బర్ తీసుకెళ్తాను అది అని చెప్పి అన్ని సోదైతే చెప్తుంది అనమాట. ఇలాగా ఆఫీసు స్కూలు ఉంటే వంట టిఫిన్ అన్నీ చాలా స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి కదా. నాకైతే ఫ్రెష్గా ఉంటుంది తర్వాత, లేకపోతే తర్వాత కూడా వంట చేయాలి అని చెప్పేసి వంటగదిలోనే కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే దారిలోనే స్కూల్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ దింపేసి ఇంకా అట్లా వెళ్ళిపోతారనమాట. నేనే వెళ్ళాలంటే కష్టం అండి. మధ్యాహ్నం అయితే ఖచ్చితంగా వెళ్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను టిఫిన్ తినేసి అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా కిటికీ దగ్గరికి వస్తే మంచిగా క్లైమేట్ అనేది ఇంత బాగుందన్నమాట. క్లైమేట్ బాగుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా ఈవినింగ్ అయితే ఆడుకోవడానికి వెళ్తుంది మా పాప. ఓకేనండి, వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.